Praise lord. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నాకు శుభంలో తెలియజేస్తున్నాను. ఈరోజు మన వాక్య భాగము రెండవ పేతురు రాసినటువంటి రెండవ పత్రిక 1వ అధ్యాయము 4వ వచనము మనం ఒకసారి చూద్దాము. ఆ మహిమ గుణాతిశయములను బట్టి ఆయన మనకు అమూల్యములను అత్యధికములునైన వాగ్దానములను అనుగ్రహించి ఉన్నాడు. దురాశను అనుసరించుట వలన లోకమందున్న భ్రష్టత్వమును ఈ వాగ్దానముల మూలముగా మీరు తప్పించుకొని దేవ స్వభావమునందు పాలివారగునట్లు వాటిని అనుగ్రహించెను అని వాక్యము మనకి బోధిస్తుంది. దేవుని యొక్క వాగ్దానంలో అందులో ఉన్నటువంటి సత్యాల గురించి మనం ఒకసారి తెలుసుకుందాము. ఇక్కడ దేవ స్వభావమునందు పాలివారగునట్లు వాటిని అనుగ్రహించెను అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. దేవుని యొక్క వాగ్దానములకు ఒక ఉద్దేశము ఉంది. దేవుని యొక్క వాగ్దానములకు ఒక ఉద్దేశము ఉంది. ఉద్దేశము కలిగి దేవుడు తన యొక్క వాగ్దానాలను మనకి ఇచ్చినట్టుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క రెండవ పేతురులకు రాసిన పత్రిక మనము మొదటి అధ్యాయం 4వ వచనం చూసినట్లయితే దేవ స్వభావం నందు పాలివారమగునట్లు వాటిని అనుగ్రహించును అని వాక్యము మనకి బోధిస్తుంది. దేవుని యొక్క స్వభావమందు మనము పాలివారమగునట్లుగా దేవుని యొక్క వాగ్దానము మనకి అనుగ్రహించబడినది. దేవుని యొక్క వాగ్దానంలో ఒక ఉద్దేశము ఉంది. రెండవదిగా చూసినట్లయితే మనము గలతీయుల రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 13వ వచనం ఒకసారి మనము చూద్దాము. అబ్రహాము పొందిన ఆశీర్వచనము యేసుక్రీస్తు ద్వారా ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసము వలన మనకు లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్ని జనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై మనల్ని ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించెను అని వాక్యము మనకి బోధిస్తుంది. ఆత్మను గూర్చినటువంటి వాగ్దానము విశ్వాసము వలన మనకి లభించుచున్నది. ఆత్మను గూర్చినటువంటి వాగ్దానము మనకు విశ్వాసము వలన మనకి లభించుచున్నది. ఈ యొక్క వాగ్దానం అనేది విశ్వాసంతో కూడినదై ఉంటుంది. విశ్వాసంతో మనకి వాగ్దానము పొందుకున్నటువంటి వారముగా ఉంటున్నాము. ఈ యొక్క వాగ్దానము, ఆత్మను గూర్చినటువంటి వాగ్దానము మనము విశ్వాసము వలన మాత్రమే మనకి లభిస్తుంది. కనుక వాగ్దానం అనేది విశ్వాసంతో కూడినదై ఉంటుంది. ఒకటి, ఒక ఉద్దేశము కలిగి ఉంది వాగ్దానం అనేది. రెండవదిగా వాగ్దానం అనేది విశ్వాసంతో కూడుకొని ఉన్నది. మూడవదిగా చూసినట్లయితే గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 16వ వచనం ఒకసారి మనము చూద్దాము. 3వ అధ్యాయము 16వ వచనము, అబ్రహామునకు అతని సంతానమునకు వాగ్దానములు చేయబడెను. ఇక్కడ అబ్రహామునకు తర్వాత అతని సంతానమునకు కూడా వాగ్దానాలు చేయబడినవి. వాగ్దానం అనేటిది ఒక నిర్దిష్టమైనటువంటిది. ఎందుకంటే దేవుడు అబ్రహాంకు వాగ్దానము చేశాడు, తన సంతానమును ఆకాశ నక్షత్రముల వలె విస్తరింప చేస్తాను అని. కనుక వాగ్దానం అనేది నిర్దిష్టమైనటువంటిదై ఉంటుంది. వాగ్దానము అనేది ఒక నిర్దిష్టమైనటువంటి వాగ్దానముగా కూడింది. మొదటిగా వాగ్దానములు అనేది ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాయి. రెండవదిగా వాగ్దానం అనేది విశ్వాసంతో కూడుకున్నదిగా ఉంది. మూడవదిగా చూసినట్లయితే వాగ్దానం అనేది ఒక నిర్దిష్టమైనటువంటి అయి ఉంటుంది. ఎందుకంటే అబ్రహాంకు దేవుడు సంతానం ఇస్తానన్నాడు, వాగ్దానము చేయబడింది. ఒక నిర్దిష్టమైనటువంటి వాగ్దానాన్ని దేవుడు అబ్రహాంకు అనుగ్రహించి ఉన్నాడు. నాలుగవదిగా చూసినట్లయితే గలతీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 18వ వచనము మనం ఒకసారి చూద్దాము. ఆ స్వాస్థ్యము ధర్మశాస్త్ర మూలముగా కలిగిన యెడల ఇక వాగ్దాన మూలముగా కలిగినది కాదు. అయితే దేవుడు అబ్రహామునకు వాగ్దానము వలననే దానిని అనుగ్రహించెను అని వాక్యము మనకి బోధిస్తుంది. ఇది ఖచ్చితంగా ఇయ్యబడుతుంది, ఇస్తుంది అని దానిని మనకి ఇక్కడ తెలియజేస్తుంది. వాగ్దానం అనేది ఖచ్చితంగా ఇస్తుంది అనే దాని గురించి మనకి ఇక్కడ తెలియజేయబడుతుంది. ఆ స్వాస్థ్యము ధర్మశాస్త్రం మూలంగా మనకి కలిగినది, ఖచ్చితంగా మనకు ఇయ్యబడేది అనేది మనకి ఇక్కడ తెలియజేస్తుంది. ధర్మశాస్త్రం మూలంగా మనకి ఇక్కడ వాగ్దానాలు అనేటివి ఇవ్వబడినట్లుగా మనము చూస్తున్నాము. వాగ్దానం ధర్మశాస్త్రం మూలంగా కలిగిన ఎడల ఇక వాగ్దానము మూలముగా కలిగినది కాదు. అయితే దేవుడు అబ్రహాము వాగ్దానము వలనే దానిని అనుగ్రహించెను అని వాక్యము మనకి బోధిస్తుంది. వాగ్దానం అనేది ఖచ్చితంగా మనకి ఇస్తుంది, ఇవ్వబడుతుంది అనేది ఇక్కడ తెలియజేస్తుంది. మనం ఐదవదిగా చూసినట్లయితే అపోస్తుల కార్యంలో 26వ అధ్యాయము 7వ వచనం ఒకసారి మనము చూద్దాము. 26వ అధ్యాయము 7వ వచనము. మన 12 గోత్రముల వారు ఎడతెగక దివారాత్రములు దేవునిని సేవించుచు ఆ వాగ్దానంలో పొందుదుమని నిరీక్షించుచున్నారు అని ఇక్కడ వాక్యము మనకి బోధిస్తుంది. మన యొక్క ఇక్కడ 12 గోత్రముల వారు ఇక్కడ నిరీక్షణతో కూడినది, వాగ్దానం అనేది నిరీక్షణతో కూడినదై ఉంటుంది. 12 గోత్రాలు కూడా ఇక్కడ నిరీక్షణతో ఎదురు చూసినట్లుగా మనము చూస్తున్నాము. ఎడతెగక దివారాత్రంలో దేవుణ్ణి సేవించుచు వాగ్దానము పొందుదామని నిరీక్షించుచున్నారు అని వాక్యము మనకి బోధిస్తుంది. వాగ్దానము అనేది నిరీక్షణతో కూడినదై ఉంటుంది. వాగ్దానం అనేది నిరీక్షణతో కూడినదై ఉంటుంది. మనం చివరిగా చూసినట్లయితే రోమా రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 16వ వచనం ఒకసారి చూద్దాము. 4వ అధ్యాయము 16వ వచనము. ఈ హేతువు చేతను వాగ్దానమును యావత్ సంతతికి అనగా ధర్మశాస్త్రము గల వారికి మాత్రము కాక అబ్రహామునకున్నట్టి విశ్వాసము కల వారికి కూడా దృఢము కావాలనని కృప అనుసరించినదై ఉండునట్లు అది విశ్వాస మూలమైనదాయను అని వాక్యము మనకి వివరిస్తుంది. వాగ్దానం అనేది కృప ద్వారా మనము పొందుకునేదిగా ఉంటుంది. వాగ్దానం అనేది యావత్ సంతతికి కృపను అనుసరించినదై ఉండునట్లుగా విశ్వాసము మూలమైనదని వాక్యము మనకి బోధించుచున్నది. మొదటిగా మనము దేవ స్వభావము నందు పాలివారమగునట్లుగా వాగ్దానము మనకి అనుగ్రహించబడినది. రెండవదిగా చూసినట్లయితే విశ్వాసంతో కూడినదై ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసము వలన మనకి లభించుచున్నది. మూడవదిగా చూసినట్లయితే నిర్దిష్టమైనదిగా అబ్రహామునకు అతని సంతానమునకు వాగ్దానము చేయబడినది. వాగ్దానము వలనే దాన్ని మనకి అనుగ్రహించెను. ఖచ్చితంగా వాగ్దానం అనేటివి మనకు ఇవ్వబడి ఇస్తుంది అనేది మనకి కలగచేస్తుంది. అదేవిధంగా ఆ వాగ్దానము పొందుదమని నిరీక్షించుచున్నారు. వాగ్దానం అనేది నిరీక్షణతో కూడినదై ఉంటున్నది. వాగ్దానము యావత్ సంతతికి కృప అనుసరించినదై ఉండునట్లు విశ్వాస మూలమైనదై ఉన్నది. కృప ద్వారా మాత్రమే మనము వాగ్దానాలను పొందుకుంటాము. కనుక ఇక వాగ్దానాలు ఇచ్చినటువంటి దేవుడు ఉద్దేశం కలిగి ఇచ్చి ఉన్నాడు కనుక వాగ్దానములను మనము పొందుకోవాలంటే వాటిలో ఉన్నటువంటి సత్యాలను మనము గ్రహించి వాగ్దానానుసారంగా జీవించడానికి మనము ఇష్టపడదాము. దేవుడు ఇటు వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలింప చేయును గాక. ఆమేన్.